అనంతపురం నగరపాలక సంస్థలో నీటి ఎద్దడి నెలకొన్నది అని స్వయానా సొంత పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు, కొంతమంది నాయకులు నగర కార్పొరేషన్ ముందర, కమిషనర్ ఆఫీస్ ముందర ఖాళీ బిందెలతో ధర్నా చేసిన పరిస్థితి మనం చూసాం. అసలు ఇంత పరిస్థితి ఎందుకు వచ్చింది? డ్యాంలో నీళ్లు ఉన్నప్పటికీ ఎందుకు ఈ పరిస్థితి నెలకొన్న విషయంపై ప్రస్తుతం మనతో మేయర్ వసీం గారు, డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య గారు, మరికొంతమంది అధికారులు కూడా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. దీనికి అంతటికీ కారణం ఏంటి అనే దాని గురించి. సార్, ఎందుకు ఇలా జరిగింది సార్?
గత కొన్ని రోజులైతే మనం చూస్తున్నాం వాటర్ సమస్య ఏ విధంగా అనంతపూర్లో కొంచెం నెలకొందో మనం అందరికీ తెలుసు. ఏ విధంగా అయితే ఒకే మంత్లో 2 మోటార్లు కాలిపోవడంతో ఈ సమస్య వచ్చిన విషయం కూడా మనకు తెలుసు. అదేవిధంగా మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక, మన పాలకవర్గం ఏర్పాటైనాక 80 lakhs రూపీస్తో ఒక కొత్త మోటార్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మోటార్తో మనం ఇప్పుడు పంపింగ్ కూడా చేయడం జరుగుతుంది. అదే మోటార్తో ప్లస్ ఇంకోటి ఏదైతే మనం 10-15 డేస్ ముందు ఒక మోటార్ని GM electronics అని చెప్పి బెంగళూరులో ఉన్న ఆథరైజ్డ్ సర్వీసింగ్ వాళ్ళ వర్క్షాప్ పంపించి, అది నార్మల్గా ఒక మోటార్ రిపేర్ చేయాలంటే మినిమం 45 డేస్ అంటున్నారు అధికారులు. ఏ విధంగా అయితే 45 డేస్ పడుతుంది మొత్తం వైండింగ్ అంతా మార్చి, మనం మినిమం 45 డేస్ ఇస్తే తప్ప మేము చేయమని కూడా చెప్పడం జరిగింది. వీళ్ళు మా అధికారులు కానివ్వండి, మా పాలకవర్గం అందరూ కూడా మన అధికారులకి ప్రెజర్ చేసి వీళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు. ఎస్సీ గారు కానివ్వండి, డిఈ గారు, ఈ గారు అందరూ కూడా వెళ్ళి దానికి 15 రోజుల్లో ఆ మోటార్ని కూడా రిపేర్ చేయించుకొని వచ్చి ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాన్ని మనం అమర్చించి ఈరోజు దాని నుంచి మనం పంపింగ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏ విధంగా అయితే 3 మోటార్స్ ఉంటాయో ఒకటి స్టాండ్ బై పెట్టుకొని పంప్ చేయడం జరుగుతుంది. ఈరోజు 2 మోటార్లే ఉంది కాబట్టి దానికి ఉదయం 2 గంటలు, ఈవినింగ్ 2 గంటలు ఏ విధంగా దానికి మనం రెస్ట్ ఇచ్చి పంపింగ్ చేయడం వల్ల ఈరోజు మన అనంతపురం నగరంలో కొంచెం వాటర్ సమస్య ఉండే విషయం మనం అందరం చూస్తున్నాం. ఇక్కడ కొంచెం కొన్ని ఎక్స్టెన్షన్ ఏరియాస్లో కొంచెం వాటర్ తక్కువ వస్తున్నాయని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఏరియాస్ చూసుకుంటే కన్నా మనం సంఘమిత్ర కొట్టాలు కానివ్వండి, మారుతీనగర్ కానివ్వండి, అదేవిధంగా నవోదయ కాలనీ, బుడ్డప్ప నగర్, కొన్ని ఫెరల్ నగర్, ఇలాంటి కొన్ని కాలనీస్కి కొన్ని వాటర్ సమస్యలు వస్తున్నాయి. మా దృష్టికి అయితే కార్పొరేటర్స్ తెస్తున్నారు, ప్రజలు చెప్తున్నారు, వస్తున్నాయి. ఏ విధంగా అయితే మనకు 3 మోటార్లు రన్ అయితే కింద మేము 100% వాటర్ పబ్లిక్కి చేరవచ్చడం జరుగుతుంది. కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మన గవర్నమెంట్ ట్యాంకర్స్ ఉన్నాయి, మున్సిపాలిటీకి తరపున ట్యాంకర్స్ ఉన్నాయి, ఇంకా అడిషనల్గా కూడా ట్యాంకర్స్ పెట్టినాం. ఇంకా రేపటి నుంచి ఇంకా ఎక్కువ పెట్టి ట్యాంకర్స్ పెట్టి మన డిఈ గారికి, సుబ్బిరెడ్డి వర్క్ ఇన్స్పెక్టర్, అదే ఈ బాబా వాళ్ళకి కూడా వాళ్ళ నెంబర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఏ కార్పొరేటర్ కానీ ప్రజలు ఎవరు చెప్పినా కూడా వాటర్ ట్యాంకర్స్ అప్పటికప్పుడు మేము సప్లై కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సమస్యల వల్ల కొంచెం ప్రాబ్లం ఉంది. ఇంకో విషయం అంటే కొత్త మోటార్కి సంబంధించి కూడా మేము ఇప్పటికే కొటేషన్స్ కూడా రావడం జరిగిందని చెప్తున్నారు. 2 crores రూపీస్తో 15 ఫైనాన్స్ గ్రాంట్లో పెట్టడం జరిగింది. ఈఎన్సీకి కూడా పంపించారంటున్నారు. ఓ 2-3 డేస్లో అది కూడా అక్కడి నుంచి రావడం వస్తూనే మేము టెండర్స్ కూడా పిలిచడం జరుగుతుంది. బై మార్చ్ 10th ఖచ్చితంగా రిపేర్ అయ్యి వచ్చేస్తాయి. మేము ఖచ్చితంగా దాన్ని కూడా అమర్చించి 100% వాటర్ని సరఫరా చేస్తామని తెలియజేస్తున్నాం.
మేడం, మీరు చెప్పండి, మార్చి 10 వరకు ఇదే పరిస్థితి ఉండబోతుంది?
ఇదే పరిస్థితి అంటే మార్చ్ 10th వరకు అనేది కాదు, ఇక్కడ అధికారులు కూడా కృషి చేస్తున్నారు. అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకురావాలనే ప్రయత్నమే చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి సమస్య అనేది ఇది అనుకోకుండా రెండు ఒకటేసారి ఇదైపోవడం వల్ల మనకి ఇంత పెద్ద ఎత్తున ఈ సమస్య రావడం జరిగింది. కానీ ఎక్కడికక్కడ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ట్యాంకర్స్ని పంపించే ప్రయత్నం చేస్తున్నాము. అది ఎవరికైనా సరే ఏ ఏరియాలో సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందిస్తున్నాము. ఒకసారి ఇటువంటి పరిస్థితి గురించి, ఎందుకంటే ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళ డిపార్ట్మెంట్ అంతా కూడా ముందు ఉన్న టైం కేటాయించిన దానికంటే కూడా కొంచెం అధికంగా కూడా అందరూ అధికారులు, ఏఈలు కానివ్వండి, డిఈలు, ఈఈ గారు, ఎస్సీ గారు అక్కడే ఉండి కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇటువంటి సమస్య పునరావృతం కాకుండా టెక్నికల్గా ఉన్నటువంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రిజాల్వ్ చేయాలనే ప్రయత్నం అయితే అందరూ చేస్తున్నారు. ట్వైస్ థ్రైస్ విజిట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి సమయం చెప్తున్నాము, వీలైనంత త్వరగా ఇది రెక్టిఫై చేయడానికి మేము ప్రయత్నం చేస్తామండి.
అంటే ఒకే పార్టీలో ఉంటూ సేమ్ మీ కార్పొరేటర్లు కొంతమంది వైసీపీ నాయకులు ధర్నా చేసిన పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
చూడండి, సమస్య అనేది ఇక్కడ పాలకవర్గం కానివ్వండి, అధికారులు కానివ్వండి, అందరూ స్పందిస్తున్నారు. ఇక్కడ మీరు ఒక పార్టీకి ఆపాదించి ఇక్కడ జనరల్గా వచ్చినటువంటి ఇవి బేసిక్ నీడ్స్ అనేవి పార్టీలు ఏమున్నా కూడా సమస్య ఇప్పుడు మోటార్లు కాలిపోయినందువల్ల వాటర్ ఇవ్వట్లేదు. ఈ ప్రభుత్వం ఉన్నందువల్లనో లేకపోతే ఇంకో ప్రభుత్వం అనేది ప్రభుత్వాలకి దయచేసి ఆపాదించండి. సొంత కార్పొరేటర్లు అంటే ఇక్కడ కొంత అంటే వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి సమస్యను వాళ్ళు ఆ విధంగా తెలియచేయడం జరిగింది. అంతే తప్పితే ఇక్కడ సమస్య తీవ్రతను తెలియజేయడానికి పార్టీ సొంత పార్టీ వాళ్ళు చేస్తున్నారు లేదా అదర్ పార్టీస్ చేస్తున్నారు అన్నది దయచేసి పార్టీలకు ఆపాదించి ఉన్న సమస్యను ఒక వేరే యాంగిల్లో దయచేసి తీసుకెళ్ళొద్దండి. నిరంతరం కూడా ఎవరైనా సరే నగరపాలక సంస్థ కౌన్సిల్ సభ్యులు కానివ్వండి, తర్వాత అధికారులు కానివ్వండి, పూర్తిగా మేము అందిస్తున్నటువంటి సేవలు ఏవైనా కూడా ప్రజలకు నిరంతరం కూడా పూర్తి స్థాయిలో అందించే విధంగా మేము కృషి తప్పకుండా చేస్తాము. అది ఏ పార్టీ అనేది కాకుండా దయచేసి అది ఇంకొక యాంగిల్కి తీసుకెళ్లకుండా ఇంకొక విషయం కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ఎక్కడ ఏ ఏరియాలో కూడా ఎటువంటి అవసరం ఉన్నా ఎనీ టైం మా ఎస్సీ గారు కానివ్వండి, ఈఈ గారు కానివ్వండి, ఎవరైనా సరే అది అర్ధరాత్రి సమయం అయినా సరే ఫోన్ కాల్స్ చేసి మీకున్న సమస్యను వివరించండి. ఇంకొక విషయం విన్నవించుకుంటున్నాను, చాలా చోట్ల ఇప్పుడు మీడియాలో కూడా, సోషల్ మీడియాలో కానివ్వండి, గ్రూప్స్లో కానివ్వండి, ఫోన్ కాల్స్ చేస్తుంటే అధికారులు కాల్ లిఫ్ట్ చేయట్లేదు అంటున్నారండి. దయచేసి ఒక విషయం అర్థం చేసుకోండి. ఇప్పుడు చాలామంది అక్కడ ఫీల్డ్లో ఉండి వర్క్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి టవర్స్ కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. ఆల్టర్నేట్ పర్సన్స్కి కాల్ చేసి దయచేసి మీ సమస్యను చెప్పండి. మీ సమస్యను విని సత్వరం యాక్షన్ తీసుకోవడానికి ఇక్కడ అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇటు పాలకవర్గం కానివ్వండి, అటు అధికారులను కానివ్వండి, దయచేసి ఎవరిని బ్లేమ్ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అనే ప్రయత్నం అందరూ మాకు దయచేసి సహకరించండి అని కూడా ప్రజలను విన్నవించుకుంటున్నాము. ఇటువంటి అసౌకర్యం కలిగినందుకు కూడా మేము మా తరపున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మీకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా సత్వరం స్పందించడానికి మేము కానీ మా అధికారులు కానీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి అర్థం చేసుకోండి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ నీటి సమస్యను తప్పకుండా పరిష్కరిస్తాం. పూర్తి స్థాయిలో నీరు అందిస్తాం. Per day 58 MLD water procure చేసి పూర్తి స్థాయిలో ప్రజలకు అందించాలి అనే ప్రయత్నాలు మా అధికారులు కానివ్వండి అందరూ కూడా చేస్తున్నారు. అందరి శ్రమను వాళ్ళ యొక్క కృషిని కూడా మీరు అర్థం చేసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
చాలామంది సాధారణ ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అధికారులు ఇంతమంది ఉండి, ఇంతమంది టెక్నికల్ టీం ఉండి ఎందుకు ముందు జాగ్రత్తగా తీసుకోలేకుండా ఇది కేవలం నిర్లక్ష్యమే
అదేం తప్పండి. ఎందుకంటే మోటార్లు మనకి స్టాండ్ బై మోటార్ కూడా ఉంది, కొత్త మోటార్ కూడా ఒకటి ఉంది, అడిషనల్గా మనకు ఉన్నాయి. కానీ అట్ ఏ టైమ్గా మనం అనుకోని సందర్భం ఏమైందంటే విత్ ఇన్ 1 మంత్లోనే 2 మోటార్లు కాలిపోవడం వల్ల ఇది వచ్చింది. వెంటనే మేము ఏం చేసాము, మోటార్ కాలిపోయిన వెంటనే ఆథరైజ్డ్ వర్క్షాప్ డీలర్కి పంపించేసి చేపించాము. మౌల్డ్ ఉంది. రెండో మోటార్ కూడా అతనితోనే చేపించుకొని యాక్చువల్గా అయితే 45 డేస్ పడుతుంది. కానీ మేము పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని 2 షిఫ్ట్ల ప్రకారం పెట్టించేసి యాక్చువల్గా 15 డేస్లోనే తీసుకొని వచ్చి పెట్టాము. మన 17వ తారీఖుకి ఒకటి రన్ అయింది. ఇంకో మోటార్ కూడా మళ్ళీ మనము చేపించేసి అది కూడా రిపేర్ అవుతుంది. మార్చి 10వ తారీఖు యాక్చువల్గా అయితే 25 డేస్ అడిగాడు. కానీ మేము ఇక్కడ ఉన్న సమస్యని అతనికి వివరించి, బాబు మాకు కొద్ది ఇబ్బంది ఉందంటే బాబు ఆయన మనకి మార్చి 10 లోపలే ఇవ్వడానికి ప్రయత్నం చేసి ఈవెన్ సండే కూడా వర్క్ చేయించి చేస్తున్నారు. ఇట్లంగా మళ్ళీ ఇదే సమస్య ఇప్పుడు పునరావృతం కాకుండా ఇప్పుడు ఏం చేసినారంటే మన పాలకవర్గం వాళ్ళు కూడా మాట్లాడుకొని 15th ఫైనాన్స్లో దీనికన్నా పెద్ద కెపాసిటీ 760 HP మోటార్కి అన్ని కొటేషన్స్ తెప్పించాము. ఇమ్మీడియట్గా మనం అప్రూవల్ డిఎన్సీ దాన్ని అప్రూవల్ తీసుకొని వచ్చేసి ఇమీడియట్గా టెండర్ పిలవడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. అది మోటార్ కూడా వస్తే ఈ 4 మోటార్లు ఉన్నా కూడా మనకి ఇంకా రాబో 15 సంవత్సరాలకు ఎలాంటి సమస్య ఉండదని చెప్పి తెలియజేస్తున్నామండి.
15 ఇయర్స్ వరకు ఎటువంటి ఆల్టర్నేటివ్గా ఒక మోటార్ ఉన్న మోటారు రెడీగా పెట్టు.
ఎస్, అంటే మనకి అది 760 పెద్ద మోటార్లే ఆల్రెడీ మనకి అమృత్ స్కీమ్లో ఒకటి ఉంది. అది కూడా రిపేర్ వాళ్ళు చేపిస్తున్నారు. అది ఇంకా మనకి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయలే. ఎగ్జిక్యూషన్ వచ్చి పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా రిపేర్ చేయించి పెడతాడు. 760 కొత్తది ఉంటుంది, 500 కూడా ఇంకొక కొత్తది ఉంటుంది. మనకి 3 మోటార్లు అడిషనల్గా ఇంకా 2 మోటార్లు కాబట్టి రాబోయే 15 సంవత్సరాలకి ఎలాంటి ఇబ్బంది ఉందని తెలియజేస్తున్నామండి.
ఒకవేళ మార్చి 10 కాకపోతే 15వ తారీఖు అనుకోండి, అంతవరకు ఆల్టర్నేటివ్గా ఏం ప్రయత్నాలు చేస్తారు?
ఇప్పుడు మనకి ఉండేది మోటారు హీట్ కాకోకుండా, ఎందుకంటే మరీ పొరపాటు పైన హీట్ ఎక్కువయ్యి మోటార్ కాలిపోయింది అనుకోండి, ఒకటే మోటార్ ఉంటుంది, మరీ అస్సలు చాలా ప్రజలు ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని మేము ఏం చేస్తున్నాము, వాళ్ళతో కూడా మన ట్రాన్స్కో వాళ్ళతో కూడా మాట్లాడేసి హై టెంపరేచర్ కానీ లో లేకోకుండా మనకు ఒకటే టెంపరేచర్ తీసుకుంటూ మోటార్లకి రెస్ట్ ఇస్తూ, అంటే కొద్దిగా కూలింగ్ కావాలి మోటార్లో, హీట్ ఎక్కువ కదా, ఆ కూలింగ్ పీరియడ్ 2 గంటలు 2 గంటలు, మార్నింగ్ 2 గంటలు ఇస్తున్నాం, ఈవినింగ్ 2 గంటలు ఇస్తున్నాము. ఇప్పుడు ఇంకా మోటార్ మనకు వస్తుందని టైం దగ్గరకు పడింది కాబట్టి ఏం చేస్తున్నామంటే ఇంకా అర్ధ గంట అర్ధ గంట తగ్గించేసి పంపింగ్ చేసుకుంటున్నాము. మాకి దృష్టికి వచ్చింది ఏంటంటే ఒక 10 ఏరియాలో ఎక్స్టెన్షన్ ఏరియాస్లో కొద్ది ప్రాబ్లం వస్తున్నాయి. సార్ చెప్పినట్లు మేయర్ గారు ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ ఏరియాస్లో కూడా నిన్న కార్పొరేటర్ వాళ్ళతో కానీ అక్కడ ప్రజలతో కూడా మేము కూడా తిరిగి చెప్పినాం. డే బై డే డైలీ ఇచ్చేవాళ్ళము, డే బై డే ఇస్తాము. మళ్ళీ మిగతా రోజు ఎప్పుడు వాటర్ ఇవ్వమో ఆ రోజు మీకు ఇబ్బంది ఉంటే కన్నా మాకు ఇప్పుడు ముగ్గురు అధికారులు పెట్టినాం, మా ఏఈని డిఈని ఒక వర్క్ మిషన్ అక్కడే IT ట్యాంకులు ట్యాంకర్లు కూడా మేము ఈరోజు 4 ట్యాంకర్లు మన ట్యాంకర్లు 2 పెట్టాము. రేపు కూడా ఇంకా కావాలంటే ఇంక్రీజ్ చేసేస్తాము. ఎప్పుడు నీళ్లు రాని రోజు మీరు ఏమైనా పట్టుకుంటే అంటే మార్నింగ్ టైం ఈవినింగ్ టైం కూడా మీకు అందరికీ ట్యాంకర్లు పంపిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే మా కార్పొరేటర్లు అందరికీ కూడా మేము చెప్పినాము.
సార్, ఒకవేళ ట్యాంకర్లు పంపిస్తే ట్యాంకర్లు కావాలన్న వాళ్ళు ఎవరికి సంప్రదించాలి, ఎవరికి ఫోన్ చేయాలి? ఫోన్ నెంబర్లు సాధారణ ప్రజలకు తెలియాలి కదా సార్.
ఇప్పుడు ఈరోజే అందరికీ కూడా ప్రెస్కి మన వాళ్ళకు కూడా నంబర్లన్నీ కూడా ఇచ్చామండి.
మాకు కూడా కొన్ని నెంబర్లు చెప్తే గిన ఆ నెంబర్లు కింద స్క్రోల్ చేస్తాము, ప్రజలకు తెలియజేయడానికి మాకు కూడా నెంబర్లు ఏంటి.
మీకు కూడా నంబర్లు అంటే ఇప్పుడు ఓకే ఉంది నంబర్లు, ఓకే తప్పకుండా ఇస్తాం.
చూసాం కదా, ఆల్టర్నేటివ్గా ఎక్కడన్నా ఒకవేళ in case day by day వచ్చినా మరీ కూడా ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే కూడా సపరేట్గా ట్యాంకర్లు కూడా పంపిస్తామని చెప్తున్నారు అధికారులు, మేయరు, డిప్యూటీ మేయర్లు. ఈ సమస్య మరీ కూడా ఫ్యూచర్లో పునరావృతం కాకుండా పాలకవర్గం నిర్ణయం తీసుకొని ఇంకొక మోటార్ కూడా స్పేర్గా ఒకటి పెట్టుకుంటాము. దాదాపు 15 సంవత్సరాల వరకు కూడా అనంతపురం నగరపాలక సంస్థలో ఎటువంటి నీటి ఎద్దడి నెలకోకుండా గట్టి చర్యలు అయితే తీసుకుంటున్నాం. కేవలం ఒక 10 రోజులు మాత్రమే ప్రజలు సహకరించండి, ఎటువంటి నీటి సమస్య లేకుండా తీర్చాల్సిన బాధ్యత మా పైన ఉంది. అందుకని ప్రజలకు కూడా క్షమాపణ చెప్తున్నామని డిప్యూటీ మేయర్ గారు కూడా చెప్పారు. ఇటువంటి సమస్య మరీ కూడా పునరావృతం కాదు, కేవలం కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఇలా జరిగినాయంటున్నారు. భవిష్యత్తులో ఇలా జరగకోకుండా చూసుకుంటామని చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ చిరుతో బిహెచ్ రెడ్డి, మున్సిపల్ కార్యాలయం.